ఈ చుట్టుపక్కల డిస్ట్రిక్ట్స్ నుంచి అయితే మీకు ఐడియా ఉంటుంది. అది GI tag craft అన్నమాట. దాని ద్వారా మనం బొమ్మల్ని కూడా స్టార్ట్ చేసాం. మెయిన్గా సంకల్పాలు తయారయ్యే ప్రోడక్ట్స్ హ్యాండ్లూమ్ క్లోత్స్, న్యాచురల్ డైతో హ్యాండ్లూమ్ క్లోత్స్ అంటే సహజ సిద్ధంగా పండించిన పువ్వులు లేదా ఆకులు, బెరడులు, విత్తనాలు, వీటి నుంచి వచ్చే రంగులు అన్నమాట. కొన్ని మనకు తెలిసిన రంగుల గురించి చర్చిద్దామా? అంటే ఈ ప్లాట్ఫామ్ ఆరోగ్యదాత్రిలో మేము ఎప్పుడు వర్క్షాప్ చేసినా అది ఒకవైపు నుంచి ఏదో లెక్చర్లా కాకుండా it's always a discussion. దానివల్ల మేము చాలా నేర్చుకుంటుంటాం. సో అలాగా మనం మనకు తెలిసినవి షేర్ చేసుకుంటే చాలా చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ అవుతుంది. దాన్ని బట్టి మనం ఏం చేయొచ్చు, యాక్టివిటీలో కూడా ఉపయోగపడుతుంది అది. సో కొన్ని మీకు తెలిసిన న్యాచురల్ డైస్ గురించి, లేదంటే హ్యాండ్లూమ్ అంటే హ్యాండ్లూమ్ పద్ధతులు కానీ, లేదా మీకు తెలిసిన ఏదైనా క్రాఫ్ట్ గురించి కానీ కూడా చెప్పొచ్చు. దాంతో మొదలు పెడదాం, చిన్న క్విక్ యాక్టివిటీ లాగా. వరుసగా అలా ఎవరొకరు స్టార్ట్ చేయొచ్చు. న్యాచురల్ డైస్, కలంకారీ, క్రాఫ్ట్స్తో మొదలు పెడదాం. కలంకారీ. సో కలంకారీ గురించి మనకేం తెలుసు?
కరక్కాయ రసంలో క్లాతులు.
కరక్కాయ కలర్లో ముందు క్లాత్ని డిప్ చేసి దాన్ని హ్యాండ్ పెయింటింగ్ చేస్తారు న్యాచురల్ కలర్స్తో. మన ఈ శ్రీకాళహస్తి దగ్గర పెడనాలో ఈ క్రాఫ్ట్ని ఎక్కువగా, అంటే కలంకారీ, ఆంధ్ర అంటే కలంకారీ అని చాలా ప్రసిద్ధి మన ఇండియన్ క్రాఫ్ట్లో. ఇంకా మీకు తెలిసిన చాలా క్రాఫ్ట్స్ ఉంటాయి. పోచంపల్లి, మేడం గారు వేసుకున్నారు పోచంపల్లి. గద్వాల్ సిల్క్స్లో గద్వాల్. ఇంకా
బాటిక్ ప్రింట్,
బాతిక్, వెరీ నైస్.
బాందిని ప్రింట్.
బాందిని, బాందిని అనేది గుజరాత్ నుంచి. నాకు ఈ సెక్షన్ నుంచి ఎక్కడ రెస్పాన్స్ ఎందుకు రావట్లేదు? ఏంటండి?
మంగళగిరి.
మంగళగిరి. ఏంటండి? కంచి, కంచి పట్టు, వెంకటగిరి,
Venkatagiri cloth sari, cotton.
Venkatagiri cotton, ఇంకా
So it's totally వాళ్ళు తయారు చేసే క్లాత్.
ఉప్పాడ పట్టు. సో చెప్పాలంటే ప్రతి ఊరికి, ప్రతి అంటే చిన్న ఊరన్నా కూడా దానికి అనుసంధానంగా ఉన్న టెంపుల్స్ నుంచి తీసుకున్న ఇన్స్పిరేషన్తో ఒక క్రాఫ్ట్ డెవలప్ అవుతుంది, ఒక క్లస్టర్ లాంటిది తయారవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ చూసుకుంటే పొందూరు, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో పొందూరు, జామ్దాని ఇలాంటి, అట్లా వెస్ట్ బెంగాల్కి వెళ్తే అదే జామ్దాని ఉంటుంది కానీ ఫైన్గా ఉంటుంది, ఇంకా చాలా ఫైన్ కాటన్ అన్నమాట. బంగ్లాదేశ్ నుంచి కూడా జామ్దాని, అలాగే శ్రీలంక లాంటి దేశాలు చూసుకుంటే కొబ్బరి ఎక్కువ, కొబ్బరి మనకి పండుతుంది, వాళ్ళకి పండుతుంది. సో ఎక్కువ కొబ్బరితో తయారు చేసిన ప్రోడక్ట్స్. అలాగే మాది ఈస్ట్ గోదావరి, సో మేము కూడా కొబ్బరితో ఇలాంటి కొబ్బరి షెల్స్తో అప్సైక్లింగ్ అంటే మన ఇంట్లో వాడే వస్తువులు ఎక్కువ తయారు చేస్తుంటాం, కట్లరీ కానీ కిచెన్ వేర్, స్పూన్స్, గరిట్లు ఇలాంటివి. సో అలాగే కొబ్బరి నూనె, హెయిర్ ఆయిల్ అక్కడ చూస్తుంటే అది కూడా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్, కొబ్బరి ఆయిల్, కొబ్బరి నూనె. ఇంకా మనకు తెలిసిన ఇంకైనా క్రాఫ్ట్ న్యాచురల్ కలర్స్ గురించి చెప్తారా ఎవరైనా?
కలర్స్ శంఖం పువ్వుతో బ్లూ కలర్,
మనకు తెలిసిన కలర్స్ శంఖం పూలతో బ్లూ కలర్ వస్తుంది. ఓకే, బీట్రూట్, బంతి పూలు, రోజ్.
బీట్రూట్ బంతి పువ్వుతో రోజెస్,
చెప్పాలంటే ప్రతి మొక్క, ప్రతి ఆకు, ప్రతి వేరు నుంచి కూడా కలర్స్ వస్తాయి. అలాగే ఈ శంఖం పూలు ఇలాంటివన్నీ వాళ్ళు నాన్ అన్స్టేబుల్ డైస్ అంటాం. అవేంటంటే మనం ఫుడ్ కలరింగ్కి వాడచ్చు, లేదా పసుపు ఇలాంటివి ఉంటాయి కదా, అది ఫుడ్ కలరింగ్కి ఎక్కువ వాడతారు. శంఖం పూలతో టీ చేస్తారు, రోజ్తో కూడా ఒక రకమైన టీ చేస్తాం, క్లాత్కి కూడా డై చేయొచ్చు. అలాగే ఇంకా ఏమైనా కలర్స్ మీకు ఐడియా ఉంటే చెప్తారా? సరే, ఫస్ట్ క్లోదింగ్లోకి వస్తే మనం అదే ఈ వర్క్షాప్లో మీరు చాలానే చూసుంటారు, చాలానే ప్రాక్టీసెస్ ఉంటాయి, సస్టైనబుల్ ప్రాక్టీసెస్ ఉంటాయి. సో అందులో మీరు బాగా నోటీస్ చేసి మీరు మళ్ళీ దాన్ని ఉపయోగించే ఏదన్నా పద్ధతి ఏమైనా చెప్పగలుగుతారా?
I didn't get your point.
ఈ 7 days వర్క్షాప్లో, if you comfortable with English, 7 days వర్క్షాప్లో మీరు చాలా ప్రక్రియలు చేస్తుంటారు, చాలా ప్రాక్టీసెస్ చేశారు.
Telugu.
So one practice that you will continuously do, మీకు మనకు అనిపిస్తుంది అది మనం ఎప్పుడు దీన్ని చేయగలుగుతాం. కొన్ని ఫీజిబిలిటీ ఉంటాయి, కొన్ని ఫీజిబుల్గా ఉండవు. సో అలా నలుగు పిండి, టూత్ పౌడర్, కాటుక
పౌడరు, కాటుక, గడ్డిబిడ్డలో అన్నం.
అన్నం అనుకోండి, అది ఎలాగ తప్పనిసరిగా. సో ఎలా అయితే మేడం మెన్షన్ చేసినట్టు ఆర్గానిక్ ఫుడ్ మన బాడీకి ఎంత అవసరం, అలాంటిదే హ్యాండ్లూమ్ క్లోదింగ్ కానీ న్యాచురల్ ఫైబర్తో తయారు చేసిన క్లోదింగ్ మన స్కిన్కి చాలా ఇంపార్టెంట్. మీరు నోటీస్ చేస్తే ఈ వారంలోనే చాలా చాలా వాతావరణం మార్పులు వచ్చినాయి కదా. వాతావరణాన్ని పక్కన పెడితే దానివల్ల మనం చాలా ఎఫెక్ట్ అవుతాం. మాన్సూన్స్లో ఇన్ఫెక్షన్స్ కానీ వైరసెస్ కానీ మనలో ఇమీడియట్గా చూసినా లేకపోయినా పిల్లల్లో చాలా ఎక్కువ చూస్తుంటాం. సో అలాంటి ఇన్ఫెక్షన్స్ని కాంబాట్ చేసేది అంటే క్లోదింగ్ అనేది ప్రొటెక్షన్. ఏదో మనం అపీల్ కోసము అందంగా ఉంటుందనో వేసుకునేది కాదు కదా, మన స్కిన్ని ప్రొటెక్ట్ చేయాలి. అలాగే మనం రెగ్యులర్గా వాడే క్లోత్స్లో పాలియెస్టర్ ఉంటుంది, అంటే మిల్ మేడ్ క్లాత్లో పాలియెస్టర్ అనే ప్లాస్టిక్ ఉంటుంది. సో ఆ ప్లాస్టిక్ వల్ల ఇందాక డాక్టర్ గారు ఇన్ఫార్మ్ చేశారు, పేస్ట్లో ఎన్ని రకాల కెమికల్స్ ఉంటాయి. అలాగే మన షాప్లోంచి కొన్న ప్రతి పాలియెస్టర్ క్లోత్లో ఒక 8,000కు పైగా కెమికల్ స్ప్రే కానీ లేదా దాన్ని ఇంజెక్ట్ చేయడం కానీ జరుగుతుంది. అది దానివల్ల వచ్చే చాలా స్కిన్ డిసీజెస్ కానీ లేకపోతే హెల్త్ ఇష్యూస్ కానీ ఉంటాయి. ఒకటి క్లోదింగ్ అనేది మన బాడీని ప్రొటెక్ట్ చేయాలి, అది చేయకపోగా దానివల్ల మనకి చాలా నష్టం జరుగుతుంది కదా. సో దాన్ని మనం ఎలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు? ఒకటి న్యాచురల్ కలర్ కానీ, రెండోది హ్యాండ్లూమ్ వేసుకోవడం కానీ. హ్యాండ్లూమ్లో ఎలాంటి పాలిస్టర్ కలిసే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి, ఎందుకంటే ఇది దారం కూడా చేత్తో తీస్తారు. మిల్లో దారం మిల్ మేడ్ తయారైనప్పుడు పాలిస్టర్ కలవాలి, అంటే దాన్ని స్ట్రెంగ్త్ పెంచడానికి. దారం ఎలా ఉంటే చిన్న సన్నగా ఉంటే దాన్ని ఇలా తెంపేస్తే తెగిపోతుంది కదా. సో దాని స్ట్రెంగ్త్ పెంచడానికి ప్లాస్టిక్ని కలుపుతారు. సో ఆ పాలియెస్టర్ మీకు 100లో 1% కలిసిన ఆ పాలియెస్టర్ బ్లెండ్ వల్ల బ్రీదబిలిటీ అనేది ఉండదు. మనం ఊపిరి పీల్చుకోవడం అంటే మన స్కిన్ అనేది బాడీలో బిగ్గెస్ట్ ఆర్గన్ కదా, లార్జెస్ట్ ఆర్గన్ మన స్కిన్ మన బాడీలో. సో దాని ద్వారా మనం ఊపిరి పీల్చుకుంటుంటాం. సో ఆ ఊపిరి పీల్చుకునే ప్రక్రియ అది ఆపేస్తుంది అన్నమాట. ప్లాస్టిక్ ఎలా మనం ఒక ప్లాస్టిక్ కవర్ కట్టేసుకున్నాం అనుకోండి, ఏమవుతుంది దానివల్ల? ఊపిరి ఆడదు కదా. అలా మనం బాడీ అంతా చేస్తున్నప్పుడు ఏమవుతుంది, ఎస్పెషలీ ప్యాంట్స్లో ఎక్కువ పాలియస్టర్ వాడుతుంటే ఇన్ఫర్టిలిటీస్ ఇష్యూస్, అలాగే ర్యాషెస్, చాలామంది ఎగ్జీమా, సోరియాసిస్ చూస్తుంటాం. ఇవన్నీ స్కిన్ బ్రీత్ చేయలేకపోవడం వల్ల అది అలా చూపిస్తూ ఉంటుంది అన్నమాట, స్ట్రెస్కి గురవుతుంది. సో ఆ స్ట్రెస్ని మనం కంట్రోల్ చేసేది అయితే హ్యాండ్లూమ్ బట్టలు వాడడం వల్ల, లేదా మనం ఎక్కువ బయట ఎక్స్పోజ్ అయ్యి ఉండడం వల్ల, అంటే సన్కి ఎక్స్పోజ్ అయ్యి ఉండడం వల్ల, అలాగే వాటిల్లో వాడే కలర్స్, ఇక్కడ ఇన్ని కలర్స్ ఉన్నాయి కదా మనం వేసుకున్న బట్టల్లో, ఎన్ని కలర్స్ అవి న్యాచురల్ కలర్స్? ఎంతమంది న్యాచురల్ కలర్తో వేసుకున్నాం బట్టలు? అంటే అవన్నీ కెమికల్ కలర్సా కాదా? కెమికల్ కలర్ అనేది 1940-34లో ఇన్వెంట్ చేయబడింది. ఓకే, సో ఆల్మోస్ట్ ఒక 100 ఏళ్ళు కూడా కాదనుకుంటా కదా, ఒక 100 years కూడా అవ్వలేదు, 1934 అని. సో ఒక 100 ఏళ్ళు కూడా కాకుండా ఆర్టిఫిషియల్ డై మనం ఇంత అంటే 100%లో ఆల్మోస్ట్ 99% మనం కెమికల్ డైస్ వాడుతున్నామంటే ఎంత ఇంపాక్ట్ చూపించి ఉంటుంది. అలాగే గ్రీన్ రివల్యూషన్, ఇప్పుడు మనం చూసే ప్రతిదీ ఆర్గానిక్ అని ఎందుకు కొనుక్కోవాలి కదా, పంటలన్నీ ఆర్గానిక్గా రావాలి కదా. అలాగే క్లోత్స్లో కూడా ఓన్లీ ఇండస్ట్రియలైజేషన్ కానీ కెమికల్ డైస్ కానీ ఒక 100 ఏళ్ళ క్రితమే స్టార్ట్ అయ్యింది. సో ఇంత ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. మనం మళ్ళీ దాన్ని తిరిగి రివైవ్ చేయాలి అంటే ఇప్పుడు మొదలెడితే మేబీ ఇంకొక 100 yearsకి చేంజ్ రావచ్చు. సో దాని వల్ల మేము చిల్డ్రన్ క్లోదింగ్ ఎక్కువ చేస్తాం మేము తయారు చేసిన బట్టలతో. అలాగే చరక సంహిత, ఇదంతా ఆయుర్వేదిక్ పుస్తకాల్లో కానీ వీటిల్లో చూసుకుంటే అంటే ఒక లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, ఒక మనిషి వేసుకునే బట్టలు, ఆహారం ఆహార్యం ఎలా ఉండాలి అనేది దీంట్లో మెన్షన్ చేసి ఉంటుంది. సో అందులో ఏమంటారంటే పండగలు, అలాగే పెళ్ళిళ్ళు అంటే ఆస్పిషియస్ ఒకేషన్స్ ఉంటాయి కదా, బాగా మనం హవన్స్ కానీ పూజ చేసే టైం మస్ట్గా మనం అంటే హవన్ ఎందుకు చేస్తాం, ఇక్కడ అగ్నిహోత్రం చేస్తారు కదా, ఎందుకు అది? ఎయిర్ ప్యూరిఫై చేయడానికి. అలాగే ఆ హర్బ్ హవన్లో అయితే ఆ హర్బ్స్ మన బాడీకి ఎలాంటి అంటే ప్రొటెక్షన్గా ఉంటాయి. సో అలాంటిది మనం పెళ్ళిళ్ళలో కూడా, పెళ్ళిళ్ళలో హల్దీ ఫంక్షన్ ఎందుకు చేస్తారు?
యాంటీబయాటిక్స్ అన్ని ఇంట్లో లేకుండా ఉంటాయి.
అమ్మ బాగా చెప్పారు. యాంటీబయాటిక్స్ అంటే పెళ్ళి అనేది ఒక 5 రోజుల పండగ లాంటిది కాబట్టి అందులో వధువుకి కానీ వరుడికి కానీ ఎలాంటి అంటే ఎక్కువ రిచువల్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎలాంటి ఇన్ఫెక్షన్స్కి గురి కాకూడదు అనేది మెయిన్ ఉద్దేశం. ఇప్పుడు ఏం చేస్తారు, ఎల్లో శారీ కట్టేసుకోవడం లేదా ఎల్లో కుర్తా, అంటే రెడీమేడ్గా దొరికింది ఏది ఉంటే అది మనం కొనుక్కుని వేసుకోవడం. బట్ ఆ హల్దీ ఉద్దేశం అది కాదు కదా. సో అది మనం కంప్లీట్గా లూజ్ అవుతున్నాం. సో ఆ నాలెడ్జ్ గ్యాప్ ఏదైతే వచ్చిందో అది మనం రీఫిల్ చేయాలి. మా దగ్గర వర్క్షాప్కి వచ్చిన ఒక అమ్మాయి అలాగే పెళ్ళిలో మన వర్క్షాప్ తర్వాత నేర్చుకుని తన దగ్గర ఉన్న ఒక సారీకి బంతి పూలతో ఆ ఫంక్షన్లో అయిపోయిన బంతి పూలతో డై చేసి సారీ చేసుకున్నాను, మళ్ళీ ఆ పెళ్ళికి వేసుకుంది. సో చాలా మంది అడిగారు ఏంటి అంటే అంత బాగా చేసుకుంది కూడా. సో ఏంటంటే అది ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది. మనం మనతోనే మొదలు పెట్టాలి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఈవెన్ కళ్ళ కలకలు ఇలాంటివి వచ్చినప్పుడు మనం ఫస్ట్ యూస్ చేసేదే పసుపు కదా, కట్ అయినా దెబ్బ ఏమైనా తగిలినా. సో దాన్ని మనం ఎక్కువ కొంచెం స్కేల్ అప్ చేయాలి. అంటే క్లోత్స్లో వాడడం, నిజంగా కంజక్టివైటిస్ కనుక వస్తే పసుపు క్లాత్తో తుడవడం అంటే
అంటే పసుపు పెట్టెళ్ళలో ఆ పసుపు నీళ్ళల్లో బట్ట అద్ది అవి కట్టేవాళ్ళు.
అదే అది కట్టేవాళ్ళు.
అవును అవును. ఈవెన్ ఒక
చిన్నపిల్లలు జలుబు చేస్తే పసుపు పట్టేశారు మాడున, జలుబుకి తగ్గిపోవటానికి పసుపు పట్టు మాడు మీద,
ఆహా ఓ అది ఇంట్రెస్టింగ్.
మాడు మీద వేస్తారు.
మాడు
ఆహా అవునా, ఓకే నైస్.
వేడి అంటే తమలపాకు మీద వేసి అది వేడి చేసి
వేడి అవును.
ఆ జలుబు తగ్గిపోతుంది.
ఆముదం రాసి పసుపు పొడి చల్లి అది పెడతారు.
ఆహా ఓ
దానివల్ల ఏంటంటే మంచి ఆ జలుబు ఇది ఉంటే పోతుంది. చంటి పిల్లలకి అలా చేస్తారు.
ఆహా ఓ ఓ నైస్.
మా తమ్ముడు గారు అబ్బాయి నెలల పిల్లాడప్పుడు ఎవరు ఎత్తుకున్నారు అమ్మకి ఇలా చూసుకున్నారు, వాళ్ళ చీర ఎలా ఉందో చూసి వెళ్ళేవాడు.
ఆహా
అంత చిన్నాడు, వాడికి కంఫర్ట్గా అసలు ఉండేవాడు కాదు.
ఆహా ఇప్పుడు యాక్చువల్గా చాలా అంటే 5 years లోపు పిల్లలు చాలా కాన్షియస్గా ఉంటున్నారు. మరి అది ఎలాగో తెలియదు కానీ వాళ్ళు కంఫర్టబుల్గా ఉన్నవే వేసుకుంటారు. ఇప్పుడే చెప్తారు ఆల్రెడీ వాళ్ళ మమ్మీ వాళ్ళకి ఏమేం చేయాలి ఏంటి. చాలా ఇంట్రెస్టింగ్. అంటే చేంజెస్ వస్తూ ఉంటాయి మన చుట్టూ, దాన్ని మనం అబ్జర్వ్ చేయడం, మన లైఫ్లో ఇంప్లిమెంట్ చేసుకోవడం. సో అందులో భాగంగానే మనం తయారు చేసిన ప్రోడక్ట్స్ ఏమైనా ఇప్పుడు మనం సంకల్పాలు చేసే